పొద్దున్నే శివాలయం పోవాలని చెప్పాడు. పొద్దున్నే పోయి తొమ్మిది అయింది. తొమ్మిదికి లేచాడు. లేచినాడు కదా భిన్నా పోదామని స్నానం చేసి వచ్చిన.
సరే, సబ్బులు తెచ్చినాడు, సబ్బు తెచ్చి ఇచ్చిన.
ఈయన ఇప్పుడు పోయి షాంపూ ఎత్తుకొని పోయి ఇంట్లో కూర్చోన్నాడు.
షాంపూ లేవన్నాడు, షాంపూ తెచ్చిన.
స్నానం చేసిన పది అయింది టైము. ఇది పరిస్థితి. ఇలాంటి వాళ్ళు ఉంటారు సమాజంలో. పొద్దున్నే ఆరుకు లేపుతా అన్నాడు. మొత్తానికి బయలుదేరుతున్నాము, వస్తున్నాడు. దేనికి నా డమ్మా చెత్త?
చెత్తదే దా తీయాలి.
మొత్తానికి శివాలయం గుడి మూసేస్తున్నారు. తెరుస్తున్నారు తెరుస్తున్నారు. మేము మూసేసిన అనుకున్నాము. చూడండి, ఇది మన్నూరులో శివాలయం.
ఎత్తపోతా రెడ్డి పోతాను హరిదా.
ఫస్ట్లోనే చూడు జమ్మి, ఇదేంది ఇది?
జంపి చెట్టు
జమ్మి చెట్టు కాదు ఇది,
ఏ చెట్టు నాకు తెలీదు.
మారేడుకాయలు, మారేడు మారేడుకాయల చెట్టు అనుకుంటా.
మామ
గుడిలోకి ఎంటర్ అవుతాను, ఎదురుగానే ఉంది మారేడు చెట్టు. ఎదురుగానే గజస్తంభము, గుడికి పైన ఎదురుగానే చూడండి శివపార్వతులు దేవుళ్ళ విగ్రహాలు. ఈ పక్క నందీశ్వరుడు, ఆ పక్క నందీశ్వరుడు. మరి ఆమె అమ్మవారు ఎవరో తెలీదు. పైన గోపురము, గోపురం పైన కూడా చూడండి. ఎంటర్ అయ్యేటప్పుడు చూడండి బంగారు పోతు వేస్తున్నారు. పాత శివాలయం, ఇక్కడ కూడా రోడ్లు శివపార్వతులు చూడండి. పరమేశ్వరుని ఎదురుగా నందీశ్వరుడు అక్కడే ఉంది. ఎడం వైపు వచ్చి గణపతి దేవుడు. స్వామి చూడు చాలా ఆనందించినాడు. పాపం ఏదో కాలేదా, కాలు యాక్సిడెంటా, ఎప్పుడు పడినాడా? సో స్వామివారిని తీయొద్దని చెప్పాడు వీడియో. ఏమంటారు
చేసిన వాళ్ళకి స్వామి ఇంటికి రావాలనుకుంటాడు.
అంటే ఎంత పెద్ద విగ్రహం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిది.
రామా.
ఈ గుడి వచ్చి నూట యాభై సంవత్సరాలంట. చూడండి, ఈ పక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం పెట్టారు. ఇక్కడ ఒక పెద్ద శివలింగం ఉంది బయట పక్క. ఇది ఇరిగిపోయింది, ఇది ఏమన్నా పాతదేమో. పైన చూడండి సరస్వతి దేవి విగ్రహం ఉంది. ఇక్కడ చూడండి, ఇవన్నీ పాత విగ్రహాలే. నాగదేవత ఉంది ఇక్కడ, అమ్మవారు ఏదో తెలియదు. ఇది నాగదేవత, వినాయక స్వామి, ఇవన్నీ నాగదేవత. ఇక్కడ అమ్మవారు ఎవరు ఎవరో తెలియదు. ఇక్కడ గుడి ఉంది. అలాగే జమ్మి చెట్టు, నేరేడు చెట్టు, దాని అన్ని చెట్లు ఉన్నాయి ఇక్కడ. చూడండి పైన అన్ని చూడండి, శిల్పి ఎలా చెక్కాడో బొమ్మలు. ఇదే అండి దీని వివరాలు. ఇక్కడ ఉన్నాయి చూడండి దాతలు కూడా. శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానము విరాళం ఇచ్చిన దాతలు. సో మీరు ఎవరెవరు ఇచ్చారో చూసుకోండి. సరే, నేను మొత్తం నిదానంగా చూపిస్తాను. తనకైతే లోగా స్వామివారిని అమ్మవారిని చూడనివ్వలేదు, చూడకూడదని చెప్పాడు, అదే వీడియో తీయకూడదని చెప్పాడు. చూద్దాం, ఇంకా చాలా చాలా గుళ్ళు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, చూడండి రాజంపేటలో ఈ ఎండకు ఎంతమంది ఎలా కష్టపడుతున్నారో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అసలు విపరీతంగా ఉన్న ఎండలు తట్టుకోలేకపోతున్నాం. చూడు, పొద్దున్నే పది వేలు అప్పుడే వ్యాపారాలు ఎలా ఉన్నాయి, జ్యూస్ షాపులలో కూడా యాడ చూసినా కుప్పలు కుప్పలుగా జనాలు.
ఈ చెట్లు కొట్టేయడం వల్ల నీడ లేకుండా పోయింది, ఎండలు విపరీతం అయిపోయినాయి. దీనివల్ల ఇంకా రాబోయే కాలంలో చాలా సమస్యలు. ఇక్కడ చూశారు కదా, రాజంపేట కొత్త బస్ స్టాండ్లో పెట్రోల్ పంప్ రెడీ అయిపోతుంది. మేబీ ఒక ఒకటిన్నర రెండు నెలలు అయిపోవచ్చు. మా కోర్టు ఇదే రాజంపేటలో. అలాగే police station, town police station ఇది, ఫైర్ స్టేషన్ ఇది. ఇక్కడే చూసారా గవర్నమెంట్ హాస్పిటల్ చాలా బాగా కట్టారు. కానీ లోగా అంతా ఎవరు చేశారో చండాలంగా చేసినారు వరకు. ఆ బిల్ చేసిన వాళ్ళు ఎలా చేసినారో నాకైతే తెలియడం లేదు. తాటినంజలు తాటినంజలు చూసారా, పొద్దున స్టార్ట్ చేసి ఎన్ని ఎన్ని దిగినాయి చూడండి. ఒక్క నంజు వచ్చి అంటే ఒక కాయలో మూడు వచ్చాయి కదా, ముప్పై రూపాయలు, వందకు పది. పొద్దున్నే ఫుల్ ట్రాఫిక్ అయిపోయింది. సో పెద్దోళ్ళు దయచేసి బయటికి రావద్దు ఈ ఎండలకి, అసలు తట్టుకోలేకపోతున్నాం మేమే. పది పదకొండు దాటితే మళ్ళీ బయటకు వెళ్ళలేకపోతున్నాము. హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఉంది ఇక్కడ. బైకుల కన్నా ఆటోలు ఎక్కువ ఉన్నాయి చూడండి రాజంపేటలో. పోస్ట్ ఆఫీస్ అండి ఇది. ఇది వచ్చి ఉర్దూ పాఠశాల పక్కనే మార్కెట్. ఇది పోస్ట్ ఆఫీసు. ఇవన్నీ బంగారు అంగళ్ళు, చిల్లర అంగళ్ళు అన్నీ ఇక్కడే ఉన్నాయి. హోల్సేల్ అంగళ్ళు అన్నీ ఇక్కడే. ఇదేనండి మార్కెట్. తక్కువ అంటారు కానీ మామూలుగా మనం పోయినా అంటే మామూలు రేటే వేస్తారు. హోల్సేల్ వాళ్ళకి, మామూలుగా అమ్ముకునే వాళ్ళకే తక్కువ రేటు. వీధిలో కూడా చూడ అన్ని బంగారు అంగళ్ళే. పచ్చి పులుసు శారీస్ ఒకప్పుడు చిన్నప్పుడు ఇక్కడే ఎక్కువ వస్తుంది ఆ షాప్కి, మంచి ఫేమస్ అది ఒకప్పుడు. చూడండి పాత బిల్డింగ్, ఎన్నేళ్ళు అయిందో ఇది. నేను ఇన్ని సంవత్సరాల నుంచి వస్తున్నా, పైన చూడలే ఇంతవరకు. చూస్తాం.
ఇక్కడ చూడండి, అమరజీ అమరజీ పొట్టి శ్రీరాములు ఉన్నారు కదా, ఆయన విగ్రహం పెట్టారు చూడ చూసారా రాజంపేటలో. ఇది మున్సిపల్ పార్కు, కానీ ఇప్పుడు బిల్డింగ్ అన్ని కట్టి బాడుగులకి ఇచ్చారు. ఇది వచ్చి అమ్మవారి శాల. దసరాకు బీభత్సంగా జరుగుతుంది రాజంపేటలో. అలాగే ఇక్కడ వచ్చి పాత పురాతనపు శివాలయం ఉంది.
ఉందయ్యా?
దానికంటే ముందు చూశారు కదా మన ఆంజనేయ స్వామి దేవాలయం, వీరాంజనేయ.
ఖచ్చితంగా చెప్తానన్నా ఆయన.
ఇక్కడ రథం ఉంది, తీసేసారు పోయింది. ఇది పాత శివాలయం అంటే ఇది.
చెప్తా నీకు.
ఇంక ఇక్కడంతా చెప్పుల షాపులు, బట్టల షాపులు ఎక్కువ. ఇదంతా వాచ్ షాపులు
అందుకే అందుకే నేను చెప్తా.
ఈ సరౌండింగ్ లో.
ఎలా కుదిరితే వేరే బండి మాట్లాడేస్తా, సరేనా? అవునవునా,
ఇది పాత బస్ స్టాండ్, రాజంపేట పాత బస్ స్టాండ్ ఉంది.
చెప్తాను.
ఇది సర్కిల్లో కెమెరాలు పనిచేస్తున్నాయో లేదో తెలియదు కానీ ముప్పై వేల రూపాయల ఫోన్ పోయింది. ఎంత.